హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. షిరిడీ వెళ్ళినప్పుడు నెక్స్ట్ డే వెళ్ళాం కదండి నాసిక్. ఆ నాసిక్ యాత్రలో చూసింది ఫస్ట్ ముక్తిధామ్ మందిరం అండి. ఇదంతా ముక్తిధామ్ మందిరం టెంపుల్ అండి. బయట చుట్టూ చాలా బాగుంటుందండి గుడి టెంపుల్. ఇదంతా బయట అండి, చాలా బాగుంటుందండి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత అండి, ఇదంతా హాల్ అండి. సీతారాముల వారు అందరూ దేవుళ్ళు దర్శనం ఇస్తారండి అక్కడ. ఆంజనేయ స్వామి అందరూ ఉంటారండి. చాలా బాగుంటుంది మందిరం, చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ డే మేము వేరే యాత్రలకు వెళ్ళామని చెప్పాం కదా, శని సింగనాపూరు, భీమాశంకర్, అవి ఫస్ట్ డే. ఇది సెకండ్ డే. సెకండ్ డేలో ఫస్ట్ ముక్తిధామ మందిరం దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ త్రయంబకేశ్వరం వెళ్ళామండి. ఇదంతా లోపల ముక్తిధామ మందిరంలో లోపలండి, చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి అండి. నేను కూర్చుని తీశానండి, ఎందుకంటే అక్కడ ఫోటోలు తీయరాదని బోర్డు పెట్టారు. చూస్తే ఏమన్నా అంటారేమోనని నేను కూర్చుని షూట్ చేశాను. ఇది చుట్టూ గుడి చుట్టూ తిరిగేటప్పుడు లోపల వైపు ఒక పక్క ఉంటాయండి లింగాహారాలు, జ్యోతిర్లింగాలు అని రాసి పెట్టారు. చాలా బాగుంది. అక్కడ శివుడికి కూడా నీళ్ళాభిషేకం పక్కన జరుగుతూ ఉంటుంది ఎప్పుడు లింగాహారం. చాలా బాగుందండి. దీని తర్వాత నెక్స్ట్ మేము త్రయంబకేశ్వరం బయలుదేరామండి. ఇది వెళ్ళేటప్పుడు దారిలో చాలా కొండలండి, పెద్ద పెద్ద కొండలు, ఆకాశం కొండలు కలిసినట్టు ఉంటాయండి. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇది పార్కింగ్ ఏరియా అండి. దిగాము, ఇక ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాలి గుడికి. మీలో ఎంతమంది నాసిక్ వెళ్ళారు, త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం ఎంతమంది దర్శనం చేసుకున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి వెళ్ళటం. ఇది చుట్టూ కొండలండి, చాలా బాగుంటుంది. ఇది తర్వాత లోపల దర్శనానికి వెళ్ళే క్యూ అండి. ఎంత జనం ఉన్నారంటే మాకైతే 4 అవర్స్ పైనే పట్టిందండి దర్శనం. అంతా జనమేనండి. 8 గదులు ఉన్నాయండి అక్కడ హాల్ లాగా. ఒక్కొక్క గదిలో నుంచి ఒక్కొక్క వేరే గదిలోకి వెళ్ళడానికి అరగంట అరగంట పైన పట్టిందండి. అట్లా మాకు టైం చాలా టైం పట్టిందండి. ఈ హాల్స్ అన్నీ దాటిన తర్వాత దర్శనానికి వెళ్ళామండి. ద్వారం దగ్గరికి 2 ద్వారాలు ఉంటాయండి. ఇది ఫస్ట్ ద్వారం అండి. ఇది దాటిన తర్వాత గుడి ద్వారం వస్తుంది, అసలైన ద్వారం. చాలా టైం పట్టిందండి వెళ్ళటానికి మాత్రం. ఇదండి గుడి, మెయిన్ గుడి. లోపలికి వెళ్తున్నాం. ఈ కొంచెం అని కనపడుతుంది కానీ ఈ కొంచెం లెక్కే చాలా టైం పట్టిందండి మాకు నడవటానికి. తోసేసుకున్నారు అసలు. ఫోన్ కూడా సరిగ్గా పట్టుకొని లేదు, పడిపోతుందేమో అనుకున్నా నేను. ఇదంతా లోపలికి వెళ్ళిన తర్వాత అండి గుడిలో అక్కడ ఎదురుగా ఉన్న మిర్రర్లోనే చూడాలంట, ఆయన మొత్తం దర్శనం కనపడుతుంది. మనం కింద డైరెక్ట్గా చూస్తే ఆయన లోపల ఉంటాడు కదండి, సరిగ్గా కనిపించడు. అట్లా వెళ్ళాం, ఒక్క నిమిషంలో బయటకు పంపించేశారు. ఇది దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అండి అందరం కూర్చున్నారు ఇక్కడ. ఇది గుడి అండి, మొత్తం గుడి ఇది. చాలా బాగుందండి గుడి. ఇదంతా చుట్టూ ఉండే ఎదురుగా కనిపించే లైను దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ అండి. ఈ పక్క నుంచి బయటకు వస్తారండి. ఇదంతా లోపల వైపు. ఇక దీని తర్వాత ప్రసాదాలు తీసుకున్నామండి. అక్కడ లడ్డూ ప్రసాదాలు అమ్ముతుంటే తీసుకొని ఇక బయటకు వచ్చేసాము. ఇది బయటకు వచ్చేటప్పుడు వెనక వైపు తీసిందండి. చాలా బాగుంది. మీలో ఎంతమంది చూశారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. బయటకు వచ్చిన తర్వాత అక్కడ షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేశారండి. బయట షాపింగ్లో రుద్రాక్షలు, శంఖాలు, శాలిగ్రామాలు అన్ని షాప్స్ అన్నీ అవేనండి. మేమైతే ఏం తీసుకోలేదు కానీ షూట్ చేశానండి. గుర్రపు నడాలు కూడా ఉన్నాయండి. శాలిగ్రామాలు మనకి ఇంట్లో ఉండకూడదు అంటారు కదండి, అందుకే ఏం తీసుకోలేదు మేము. రుద్రాక్షలు అయితే మాలలు చాలా ఉన్నాయండి. ఇక్కడ పక్కన ఇది ఒరిజినల్ రుద్రాక్ష అన్నారండి. ఒక్కొక్కటి 100 రూపాయలు చెప్పారు. వాటర్లో వాష్ చేసి ఇస్తున్నారు. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.